షాలోమ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మన యేసు ప్రభుల వారు ఈ భూమి మీద తన పరిచయం ముగించుకొని తిరిగి పరలోకానికి ఆరోహణమయ్యే ముందు ఏదైతే చేయుటకును బోధించుటకు మొదలుపెట్టానో, అంటే అపొస్తలుల కార్యంలో మొదటి అధ్యాయంలో రెండవ వచనంలో రాయబడిన ప్రకారం ఏదైతే చేయుటకును బోధించుటకు మొదలుపెట్టానో అవే రెండు ఆజ్ఞలు సంఘానికి ఇవ్వడం జరిగింది. మొదటి ఆజ్ఞ ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించుడి. రెండవ ఆజ్ఞ ఏంటంటే శిష్యులని చేయుడి. ఈ రెండు ఆజ్ఞలు ఖచ్చితంగా యేసు ప్రభు పాటించి తిరిగి సంఘానికి ఈ రెండు ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. అయితే చాలా విచారకరమైన సంఘటన విషయం ఏంటంటే ఈ రెండు ఆజ్ఞల్లో ఒక్క ఆజ్ఞ కూడా పాటించని వారికి ఈ భారతదేశంలో తొంభై ఐదు శాతం కానుకలు వెళ్తున్నాయి. అంటే సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టాలి, కానీ అలా వెళ్ళి చేపలు పట్టిన వాళ్ళ దగ్గర నుండి చేపలు దొంగలించే వారికే తొంభై ఐదు శాతం దశం భాగం కానుకలు వెళ్తూ ఉన్నాయి. అంటే సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది కనుక ఈ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా మీరు ఎవరికి ఇస్తున్నారో, ఎవరికి ఇవ్వలేనో, ఎవరికి ఇవ్వకూడదు అనేది జ్ఞానం, వివేచన దేవుడు మీకు ఇచ్చునుగాక. ఈరోజు తొంభై ఏడు శాతం ఇంకా భారతదేశంలో రక్షణ లేకుండా ఉన్నారంటే కారణం క్రైస్తవులు. అంటే సరైన వ్యక్తుల చేతికి దశంభాగంలో కానుకలు కానీ సరైన సేవకులు సరైన విధానంలో వాడబడే వ్యక్తుల దగ్గరికి అది వెళ్ళడం లేదు. కాబట్టి ఈ భారతదేశంలో సువార్త చేయకుండా చాలామంది ఆగిపోయి ఉద్యోగాలకు వెళ్ళిపోయి ఉన్నారు. నిజమైన సేవకులకి, సరైన సేవకులకి, నిజంగా నిజాయితీగా సేవ చేసే సేవకులను మనం ప్రోత్సహిస్తే ఈ భారతదేశం అంతా సువార్త వ్యాప్తి ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడి మనోనేత్రాలు వెలిగించుగాక. ఆమేన్.